ఈ నెల 26వ తేదీ శుక్రవారం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామ సెంటర్లో జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ వెల్లడించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ద్రాక్షారామ బోసుబొమ్మ సెంటర్లో పవన్ కళ్యాణ్ బహిరంగ సభ ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు.
రేపు సాయంత్రం 6 గంటలకి రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ బోసుబొమ్మ సెంటర్ వద్దకు మరి మన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రావడం జరుగుతుంది. ఇదే నా పిలుపుగా భావించి జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా బోసుబొమ్మ సెంటర్ వద్దకు చేరుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా యువత ఎవరూ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో రావాలి. ఎవరూ కూడా సైలెన్సర్లు కానీ ట్రిపుల్ రైడింగ్ కానీ చేయవద్దు, తీయవద్దు. అందరూ కూడా ఈ యొక్క బహిరంగ సభకు హాజరై ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.